హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. నేను ఈరోజు రసం రైస్ అయితే చేశానండి. అందులో కాంబినేషన్ కింద చికెన్ ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అందులోకి ఇప్పుడు ముసిరైతే పట్టింది కదా, ఈ వేడివేడిగా రసం రైస్ అలాగే చికెన్ ఫ్రై చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఒకసారి మీరు కూడా నేను ఎలా చేశానో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా గ్యాస్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 ఉల్లిపాయలు చిన్నగా తరుముకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకున్నానండి దోర దోరగా. అవి ఫ్రై అయిపోయిన తర్వాత అలాగే అందులో 4 పచ్చిమిరపకాయలు, 2 క్యారెట్లు చిన్న ముక్కల కింద తరుముకుని వేసేసాను. అవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత 3 టమాటాలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇప్పుడు అవి కూడా వేసేసుకుని 2 నిమిషాల దాకా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇంట్లోనే అల్లం వెల్లుల్లి అలాగే జీలకర్ర కొంచెం ధనియాలు కూడా వేసుకుని కుమ్ముకున్న మసాలా కూడా వేసేసుకుని ఒక 5 మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు కందిపప్పు అయితే శుభ్రంగా కడుక్కుని 2 నిమిషాల వరకు నానబెట్టుకున్నానండి. అదంతా కూడా ఇప్పుడు కుక్కర్లోనే వేసేసుకుని కలుపుకోవాలి. అలాగే నేను 2 గ్లాసుల వరకు బియ్యం కూడా కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అవి కూడా వేసేసుకుని అందులో 2-3 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకుని ఇప్పుడు అందులో టేస్ట్ తగినంత సాల్టు అలాగే కారం కూడా వేసుకున్నానండి. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు వేసుకుని ఇప్పుడు మొత్తం అంతా కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లో మనం పెట్టుకున్న రసం రైస్ అయితే ఉడకడానికి 4-5 విజిల్లు అయితే సరిపోతాయండి. అంతకు మించి ఎక్కువగా పెట్టుకున్న మనకి రైస్ అయితే మాడిపోతుంది. అలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూసుకుంటే ఇప్పుడు రైస్ అయితే మనకి ఉడికిపోయింది కదండి. ఒక చిన్న విషయం అండి, నేను ఇందులో చింతపండు పులుపు కూడా వేసాను, అయితే అది స్కిప్ అయిపోయింది. చింతపండు పులుపు కూడా వేసుకున్నాక మనకైతే రైస్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు కోపు అయితే పెట్టుకుని ఈ రసం రైస్లో అయితే వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా రసం రైస్ చాలా సింపుల్ కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులో నేను చికెన్ ఫ్రైని కాంబినేషన్కి అయితే తీసుకున్నానండి. ఒకసారి మీరు కూడా సేమ్ రెసిపీని ఇలాగే ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు మనం రసం రైస్ని సర్వ్ చేసుకుందామండి. వేరే ప్లేట్లో తీసుకుని చూసారు కదా నేనైతే ఎలా సర్వ్ చేసుకున్నానో. ఇప్పుడు వేడివేడిగా ఈ వర్షంలో తింటే చాలా బాగుందండి, తృప్తిగా కూడా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.